హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ బ్లాగ్ వచ్చేసి మీ అందరికీ చాలా చాలా హెల్ప్ అవుతుంది అనమాట. అంటే హెయిర్కి హెయిర్ కలర్స్ వేసుకుని ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళందరికీ ఇవాళ నేను చెప్పే ప్యాక్తో హెయిర్ ఆయిల్తో అయితే మీరు అలాంటి కలర్స్ ఏమీ వాడాల్సిన అవసరం ఏమీ లేదన్నమాట. సో అదేంటంటే కనుక వీడియోలోకి అయితే చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.
ఇక్కడ వచ్చేసి ముందు మనకు కావాల్సింది గుంటగన్నేరాకండి. సో భృంగరాజ కూడా అని అంటారు దీన్ని ఇంగ్లీష్లో. సో ఇప్పుడైతే మనకి ఇది దీని గురించి తెలిసిన తర్వాత మనకు అసలు ఈ ఆకే దొరకట్లేదు కదా. సో ఇప్పుడు వర్షాలు అయితే పడుతున్నాయి కదండి, ఇప్పుడు దొరికే అవకాశం అయితే ఉంటుంది. మీరు మీ చుట్టుపక్కల ఎక్కడైనా సరే ఈ ఆకు ఉన్నదంటే అస్సలు వదలవద్దు. సో ఈ ఆకు వల్ల మనకి హెయిర్ అనేది న్యాచురల్గా బ్లాక్గా అవుతుందండి. అది ఎలా అవుతుందో ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూసేద్దాం. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఈ వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు చేసే లైక్ అనేది నాకు మోటివేషన్ అనమాట. నా వీడియోస్ మరి కొంతమందికి రికమెండ్ అవుతాయి. సో ఇప్పుడు ఈ ఆకుని మనం హెయిర్కి ఎలా యూజ్ చేసుకుంటే బాగుంటుంది అనేది ఈ వీడియోలో చూసేద్దాం, వచ్చేసేయండి. సో ఇక్కడైతే నేను చూసారు కదా, ఇంత గుంటగన్న రాకైతే మా బావ పని కట్టుకొని సేలోంచి తీసుకొచ్చారన్నమాట. సో దీని గురించి తెలిసిన తర్వాత ఈ ఆకే కనిపించట్లేదు ఇప్పుడు ఎక్కడా కూడాని. సో ఇది లక్కీగా సేలో దొరికిందటండి. సో పని కట్టుకుని ఆకు ఆకు కోసుకుని మరీ తీసుకొచ్చారు మా బావ అయితే. సో ఇప్పుడైతే ఇది మంచిగా వాష్ చేసేసుకుని ముందుగా అయితే పక్కన పెట్టేసుకుందాం. దీంట్లో ఇంకేమేమి కలిపితే మన హెయిర్ బ్లాక్గా అవుతుందో ఇప్పుడు చూద్దారండి. సో సెకండ్ వచ్చేసి కరివేపాకు అండి. సో కరివేపాకు వల్ల కూడా మన హెయిర్ అనేది బ్లాక్గా మారుతుంది అన్నమాట. అది ఎలానో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ అయితే మన ఇంట్లో ఉండేవేనండి అన్నీ కూడా న్యాచురల్గా మనకి హెయిర్ కలర్ తెచ్చేవన్నమాట. ఇవైతే హెయిర్ స్ట్రాంగ్గా బ్లాక్గా చేస్తాయి అన్నమాట వీటి వల్ల బెనిఫిట్ అయితే. సో కరివేపాకే కదా అని అనుకుంటాము, కరివేపాకు వచ్చేసి మన హెయిర్కి చాలా చాలా హెల్ప్ చేస్తుంది అన్నమాట. సో ఇప్పుడైతే మంచిగా ఒక గుప్పుడు కరివేపాకు అయితే తీసుకుని, మీ దగ్గర ఇంకా ఎక్కువ ఉంటే ఇంకా ఎక్కువ తీసుకున్నా కూడా ఎలాంటి ప్రాబ్లము ఉండదన్నమాట. సెకండ్ వచ్చేసి ఆనియన్ అన్నమాట. సో ఆనియన్లో మనకి సల్ఫర్ అనేది ఎక్కువగా ఉంటుందండి. హెయిర్ గ్రోత్కి అలాగే స్ట్రాంగ్గా ఉండడానికి మంచిగా హెల్ప్ చేస్తుంది అన్నమాట. సో అలాగే మనం తీసుకున్న వచ్చేసి కరివేపాకు, ఆనియన్, అలాగే గుంటగనరాకు, వీటన్నిటికి మంచిగా ప్రిపేర్ చేసుకోవడానికి కొబ్బరి నూనె అండి. సో మేము న్యాచురల్గా ఆడించుకున్న కొబ్బరి నూనె అన్నమాట. సో ఇందులో రెండు టేబుల్ స్పూన్లు వచ్చేసి మెంతులు వేసుకున్నాను నేనైతే. మెంతుల వల్ల మనకి ఎలాంటి హాని ఉండదండి, డాండ్రఫ్ లాంటివి అన్నీ కూడా మంచిగా పోతాయి అన్నమాట. సో నేను తీసుకున్న గుంటకన్నా రాకు వచ్చేసి మంచిగా వాష్ చేసి పెట్టేసుకున్నాను. కరివేపాకు కూడా.
చూసారు కదా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మన హెయిర్ అనేది బ్లాక్గా స్ట్రాంగ్గా ఉంచుకోవచ్చు అన్నమాట. ఇప్పుడైతే గ్యాస్ వెలిగించుకొని సిమ్లో పెట్టుకొని మనం మంచిగా ఆయిల్ని హీట్ ఎక్కించుకోవాలి. సో ముందైతే నేనైతే మెంతుల్ని యాడ్ చేస్తానండి. సో మెంతులు అనేవి మనకి ఫాస్ట్గా ఏగవన్నమాట, అందుకని ముందుగా అయితే మీరు మెంతుల్ని యాడ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి గుంటకన్నరాకు. గుంటకన్నరాకు అనేది నేను ఎక్కువే తీసుకుంటున్నాను, మీ దగ్గర ఎంత ఉంటే అంతలోనే ప్రిపేర్ చేసుకోండి. సో గుంటకన్నరాకు కూడా మంచిగా వేసేసుకున్నాను. గుంటకన్నరాకు ప్యాక్ కూడా యూజ్ చేయండి. మీకు కుదిరితే వారానికి రెండు సార్లు ట్రై చేయండి, లేదంటే వారానికి ఒకసారైనా సరే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే ఆయిల్ మేము రోజు పెట్టుకోమండి, వారానికి ఒకసారే పెట్టుకుంటామన్న వాళ్ళు కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా మంచిగా పెట్టుకోండి. మీరు నైటే అప్లై చేసేసుకోండి, మార్నింగ్ హెడ్ బాత్ చేసేసుకోండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదన్నమాట. న్యాచురల్గా మనం హెయిర్ అనేది బ్లాక్గా మార్చుకోవచ్చు, ఎలాంటి కెమికల్స్ లేకుండా, ఎలాంటి కలరు ఇంప్రూవ్ చేసేవి ఏమీ వాడకుండా న్యాచురల్గా మనం హెయిర్ అనేది బ్లాక్గా చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా మంచిగా ఆయిల్లో వేసేసుకొని మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఆయిల్ అనేది మనకి గ్రీన్ కలర్లోకి రావాలన్నమాట. ఇదంతా కూడా మీరు సిమ్లో పెట్టుకొని మంచిగా ఉడకనివ్వండి. సో ఇప్పుడైతే చూసారు కదా, మనకి ఆయిల్ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చాలా సింపుల్గా అయితే ఆయిల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనకి ఆయిల్ అనేది గ్రీన్ కలర్లోకి వచ్చేసింది, అంటే మనకి ఆయిల్ అనేది మంచిగా రెడీ అయిపోయినట్టు అర్థం అన్నమాట. సో ఇప్పుడు ఇది కొంచెం చల్లారిన తర్వాత మీరు మంచిగా స్టోర్ చేసేసుకోండి. మంచిగా ఎన్నాళ్ళైనా సరే మనకి ఇది స్టోర్ అవుతుందన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ నేనైతే మంచిగా హెయిర్కి అప్లై చేసుకోవడానికి సపరేట్ బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. సారీ అండి, అప్లై చేసే వీడియో అయితే మిస్ అయిపోయింది. ఇది మీరు కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మీరు హెయిర్కి అప్లై చేసుకో మంచిగా హెయిర్ గ్రోత్ అనేది అవుతుంది అనమాట. అలాగే మన హెయిర్ అనేది న్యాచురల్గానే బ్లాక్గా మారుతుంది.
సో వీడియో అయితే చూసారు కదండి, మీకు చాలా యూజ్ అవుతుంది అన్నమాట ఈ వీడియో. మీరు అయితే సేవ్ చేసుకుని పెట్టుకోండి ఈ వీడియోని. మీకు గుంటగన్నరాకు ఎక్కడ దొరికినా సరే అస్సలు మిస్ చేసుకోవద్దు, మీకు దానివల్ల చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి మీరు గుంటగన్నరాకు దొరికిందంటే కనుక దాన్ని మంచిగా వాష్ చేసేసి దాన్ని అయితే స్టోర్ చేసి పెట్టుకోండి. మీరు ఆయిల్ లాగా అయినా సరే ప్రిపేర్ చేసుకుని డైలీ పెట్టుకుంటూ ఉండండి. మీకు డైలీ కుదరలేదంటే వారానికి కనీసం రెండు సార్లు అయినా అప్లై చేసుకోండి. చాలా మనకి హెయిర్ అనేది బ్లాక్గా అయిపోతుంది అన్నమాట, నిజంగా అంటే నిజం అన్నమాట. సో మీరు ఎలాంటి హెయిర్ కలర్స్ వాడక్కర్లేదు అన్నమాట. సో ఇది చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఏ ఏ వయసు వాళ్ళైనా సరే ఇది యూస్ చేసుకోవచ్చు. ఇంకా అలాగే మీకు బాగా ఎక్కువగా ఆకుందంటే కనుక మీరు మంచిగా పొడి చేసేసుకోండి. పొడి చేసేసుకుని మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం పెరుగైతే యాడ్ చేసుకుని మీ హెయిర్కి ఒక ప్యాక్ లాగా అయితే యూస్ చేసుకోండి. వారానికి ఒక్కసారైనా అలా ట్రై చేయండి. మీరు ఇంకా డైలీ కూడా ఆయిల్ మంచిగా ప్రిపేర్ చేసుకొని ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకుంటే కనుక మీరు వారానికి రెండు సార్లు ఆయిల్ అప్లై చేసుకున్నా కూడా మీకు మంచి రిజల్ట్స్ అనేది కనిపిస్తుంది. ఇది న్యాచురల్గా
హెయిర్ అనేది కలర్ వస్తుందండి. సో దీనివల్ల ఎలాంటి ప్రాబ్లము మన హెయిర్కి అయితే ఉండదు. మీరు ఇంకా హెయిర్ కలర్స్ అనేది ఏమీ యూజ్ చేయక్కర్లేదు అనమాట. న్యాచురల్గా బ్లాక్గా అయితే ఉంటుంది. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నా, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీని షేర్ చేయండి. ఈ వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు చేసే లైక్ అనేది నాకు మోటివేషన్ అనమాట. నా వీడియోస్ మరి కొంతమందికి రికమెండ్ అవుతాయి. సో నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. బాయ్.